మలేరియా ప్రభావిత ప్రాంతాలైన క్రాంతిపురం, రాజయ్య కాలనీలో ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో ముప్పై మందికి పైగా పరీక్షలు నిర్వహించి మందులు అంజ అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో చర్ల మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శ్రీధర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కాకపోతే
అసలు రక్తం లేదు చూసినావా పిల్లకి? నీరసం అయిపోతున్నావు, ఉండొద్దు అట్లా, సరేనా? పరీక్ష చేసి చూ చూద్దాం.
వెళ్ళు ఇప్పుడు వెళ్ళు.
ఇప్పుడు పో, ఆ జాగ్రత్త పెట్టుకో,
అది పోగొట్టకు.
అది చూయిస్తే పెడతారు.
అది చూపి.
ఇంకెవరికి? లక్ష్మి
ఇంక జ్వరాలు ఎవరికి?
ఇంకెళ్ళు.
ఆ పాపని తీసుకురా. ఇప్పుడు జ్వరం అన్నావుగా,
కూర్చోబెట్టు.
మళ్ళీ
ఏం రోజు నుంచి అన్నావు?
ఆపిల్ ఈపిల్ ఒక.